స్నేహితులారా, మన జీవితంలో చాలాసార్లు ఇతరుల విజయాన్ని చూసి మనస్సు మండిపోతుంది. కాని ఆ అసూయ చివరికి మనకే నష్టం చేస్తుంది. ఇదే సత్యాన్ని మనకు కయీను హేబేలు సంఘటనలో దేవుడు అద్భుతంగా బోధిస్తున్నాడు. మనం ఆ సంఘటనను కేవలం ఒక హత్యగా కాదు, హృదయం లోపల జరిగిన యుద్ధంగా మనం ఈ రోజున ధ్యానం చేద్దాం. ఆదికాండము నాల్గవ అధ్యాయము రెండో వచనము నుండి ఐదవ వచనము వరకు. హేబేలు గొర్రెల కాపరి, కయీను భూమిని దున్నువాడు. కొంతకాలమైన తరువాత కయీను భూమి ఫలమును యెహోవాకు బలిగా తీసుకొని వచ్చెను. హేబేలు తన గొర్రెల మొదటి సంతానమును వాటి కొవ్వును అర్పించెను. యెహోవా హేబేలును ఆయన బలిని అంగీకరించెను, కయీను బలిని అంగీకరించలేదు. ఇక్కడ మనం గమనించవలసినది, దేవుడు హేబేలును అతని అర్పణను ఎందుకు అంగీకరించాడు? కయీను తెచ్చిన అర్పణను ఎందుకు తిరస్కరించాడు? ఇది బలి ఇచ్చే విధానం వల్ల జరిగినది కాదు, ఇది హృదయం యొక్క స్వరూపం వల్ల జరిగినది అని మనం తెలుసుకోవాలి. హెబ్రీయులకు వ్రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము నాలుగవ వచనములో వ్రాయబడినది, హేబేలు విశ్వాసముతో బలిని అర్పించాడు. అయితే కయీను కేవలం కర్తవ్యంలా దేవునిమీద ప్రేమ లేకుండా, విశ్వాసం లేకుండా అర్పణను దేవునికి అర్పించాడు. కాని హేబేలు మాత్రం దేవుని కృపను గుర్తించి అర్పణను ఇచ్చాడు. కయీను మాత్రం తన శ్రమను చూపించడానికి అర్పణను ఇచ్చాడు. మనము చాలాసార్లు ఇలాగే చేస్తూ ఉంటాము. నేను చేసిన పని చూసి దేవుడు సంతోషించాలి అని అనుకుంటాము, కాని ఆయన మన హృదయ స్థితిని చూస్తాడు అని మనం గ్రహించాలి.
ఆదికాండము నాలుగవ అధ్యాయం ఆరవ వచనం నుండి ఏడవ వచనం వరకు. యెహోవా కయీనుతో ఇలా చెప్పెను, నీకు కోపమెందుకు? నీ ముఖము ఎందుకు కృశించెను? నీవు మంచి చేసిన ఎడల ఎత్తబడదువు గదా? నీవు మంచి చేయకయుంటే పాపము ద్వారమున కాపలా కాస్తుంది. అంటే అసూయ మొదట పాపం కాదు, కాని దానిని నియంత్రించనప్పుడు అది పాపంగా మారుతుంది. మనలో కూడా ఎవరి ఆశీర్వాదం చూసినా అసూయ వస్తే అదే పాపం మన ద్వారంలో కూర్చుని ఉంటుంది. ఆలోచన స్థాయిలోనే దాన్ని ఆపకపోతే అది చర్యగా, పాపంగా మారుతుంది. యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనము. కయీను దుష్టుని వలన వచ్చి తన తమ్ముడిని చంపెను, ఎందుకనగా అతని క్రియలు చెడ్డవి, అతని తమ్ముడి క్రియలు నీతిమంతమైనవి. ఆదికాండము నాలుగవ అధ్యాయము పదవ వచనం. నీ తమ్ముడి రక్తమును భూమిమీద నుండి నా ఎడల మొర్రపెట్టుచున్నది. హేబేలు న్యాయమంతుడు అని దేవుడు ప్రకటించాడు.
దేవుడు ఆ రక్తాన్ని కూడా గమనించాడు. అంటే దేవుడు న్యాయమును మరచిపోడు. మనకు జరిగిన అన్యాయం కూడా ఆయన గమనిస్తాడు అని మనం గ్రహించాలి. కయీను హేబేలు సంఘటనలో రెండు రకాల హృదయాలు ఉన్నాయి. ఒకటి, హేబేలు హృదయం వినమ్రత, విశ్వాసం, దేవునిమీద ప్రేమతో కూడిన హృదయం. రెండు, కయీను హృదయం అసూయ, గర్వం, తన శ్రమపై ఆధారపడిన హృదయం. దేవుడు కోరేది మనం ఏమి ఇస్తాము అన్నది కాదు, మన హృదయం ఎలాగుంది అన్నది. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం నుండి ఇరవై నాలుగవ వచనం వరకు. మత్తయి ఐదు ఇరవై మూడు ఇరవై నాలుగులో యేసు చెప్పాడు, నీవు బలి అర్పించుటకు ముందుగా నీ సోదరునితో కలహం ఉంటే మొదట అతనితో సమాధానం కలిగి ఆ తరువాత బలి అర్పించు. అంటే దేవుడు బలికంటే హృదయాన్ని ముందుగా పరిశుద్ధం చేయమంటున్నాడు. స్నేహితులారా, కయీను సంఘటన మనకు చెబుతోంది, ఇతరుల ఆశీర్వాదం చూసి బాధపడద్దు. దేవుని దృష్టిలో మన హృదయాన్ని పరిశీలించుకుందాం. మన బలులు కాదు, మన భావాలు, ప్రవర్తన, మనస్థితి దేవునికి ప్రియమైనవి. కాబట్టి మనం దేవునికి అర్పించువాటిని కయీను వలె కాకుండా హేబేలు వలె విశ్వాసముతో, వినమ్రతతో, ప్రేమతో దేవునికి అర్పించుదాం.